అంటే అసలు విషయం ఏంటంటే, ఈ మధ్య మా నాన్నగారు ఆఫీస్ పని అని చెప్పి కంప్యూటర్ ముందు కూర్చుని దాంతో ఏవో మాట్లాడేస్తున్నారు. నాకు మొదట్లో భయేసింది. నాన్నగారి పిచ్చి పట్టిందేమో, గోడలతో కిటికీలతో మాట్లాడినట్టు కంప్యూటర్తో మాట్లాడుతున్నారు అనుకున్నా. కానీ మా బాబాయ్ ఏం చెప్పాడంటే, అది పిచ్చి కాదట, దాని పేరు ఏఐ అట. ఏఐ అంటే ఏంటి బాబాయ్? ఏంటి, ఎవరన్నా కింద పడితే ఏయ్ దెబ్బ తగిలిందా అంటారు కదా, ఆ ఏ ఆ అని అడిగా. బాబాయ్ నవ్వి, కాదురా దద్దమ్మ, అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే కృత్రిమ మేధస్సు. దానికి అన్నీ తెలుసు, నువ్వేం అడిగినా టక్కుని చెప్పేస్తుంది అన్నాడు. నాకు వెంటనే ఓ ఐడియా వచ్చింది. ఈ ఏఐ గాడికి అన్నీ తెలిస్తే నా హోంవర్క్ కూడా తెలిసే ఉంటుంది కదా. వెంటనే నాన్నగారు లేచినప్పుడు ఆ కంప్యూటర్ దగ్గరికి వెళ్ళా. అక్కడ చాట్ జీపీటీ అని రాసింది. నాకు చాట్ అనగానే బఠానీ చాట్ గుర్తొచ్చింది, కానీ ఆకలి వేయట్లేదులే అని ఊరుకున్నా. మైక్ ఆన్ చేసి గట్టిగా అడిగా, ఒరేయ్ ఏఐ, నీకు దమ్ముంటే, మా లెక్కల మాష్పుంటే మా లెక్కల మాస్టార్ ఇచ్చిన పదమూడో ఎక్క చెప్పు చూద్దాం అని. అంతే, ఆ కంప్యూటర్ గాడు కనీసం తడబడకుండా భయం లేకుండా టక్ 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 మని పదమూడో ఎక్కని రాసేశాడు. నాకు మతిపోయింది. అమ్మో, వీడు మా క్లాస్ ఫస్ట్ ర్యాంక్ వచ్చే సుబ్బారావు గాడి కన్నా ఫాస్ట్గా ఉన్నాడే
అనుకున్నా. మరుసటి రోజు స్కూల్లో మేస్టార్, ఒరే బుడుగు, హోంవర్క్ చేసావా అని అడిగారు. నేను గర్వంగా ఆ ప్రింటౌట్ తీసిచ్చా. మేస్టార్ అది చూసి, హెరా, ఇది నువ్వు రాసినట్టే లేదు, అక్షరాలు గుండ్రంగా ముత్యాల్లా ఉన్నాయి, నీ కోడిగీతలు రాత కాదిది అని నా చెవి మెలేశారు. అప్పుడు అర్థమైంది, ఈ ఏఐగాడు పెద్ద దద్దమ్మ అని. వాడికి ఆన్సర్ రాయడం వచ్చు కానీ నాలాగా చెత్త రాత రాయడం రాదు. అందుకే దొరికిపోయా. ఇంటికొచ్చాక బాబాయ్తో చెప్పా, బాబాయ్, ఈ ఏఐగాడు వేస్ట్, వాడి బ్రెయిన్ ఉంది కానీ తెలివిలేదు అని. బాబాయ్ కిహి కిహి అని నవ్వాడు. ఇంతలో మా అమ్మ, బుడుగు, పంతులు గారు ఫోన్ చేశారు, ఇట్రా నీ పని చెప్తా అని అరుస్తోంది. నేను మంచం కిందకి పారిపోతున్నా. ఉంటా మరి, ఇట్లు బుడుగు.